నమస్కారం, NS న్యూస్కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం ధూమ్ధామ్ తగ్గేదేలే. ITDA అధికారి కట్టా సింహాచలం గారికి గిరిజన DSC అభ్యర్థులకు మధ్య ఏప్రిల్ 30న ఉద్రిక్త పోరాటం జరిగింది. వినతి పత్రాలను ఇవ్వడానికి వెళ్లిన అభ్యర్థులను లోనికి అనుమతించకపోవడంతో మండే ఎండలో 12 గంటల నుండి సుమారు 3 గంటల వరకు రహదారులను నిర్బంధించి అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు ఇవ్వడం జరిగింది. గేటు దూకి లోనికి వెళ్లే ప్రయత్నం చేస్తే పోలీసులు ఆపే ప్రయత్నం చేశారు. చివరకు PO గారు బయటకు వచ్చారు. PO గారిని ఒకటే ప్రశ్న వేశారు, మమ్మల్ని సుమారు 3 గంటల పాటు ఎండలో కూర్చోబెట్టడానికి కారణం ఏంటి అని అడిగితే సరైన సమాధానం చెప్పకుండా దాటవేశారు.
మనం సాధించుకోగలం. ఇప్పటి వరకు మనకున్నటువంటి ఏ హక్కులు చూడండి, ఏ జీవోలు చూడండి, మన మీద ప్రేమతోనో గౌరవంతోనో భయంతో భక్తితో వచ్చినటువంటి కాదు. ప్రతి చట్టం, ప్రతి హక్కు ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాన్ని, మెగా DSCలో ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాన్ని, మెగా DSCలో ఆదివాసులకు జరుగుతున్న అన్యాయాన్ని.
తమ్ముడు.
ఓకే ఓకే
ఫొటోస్ తర్వాత మాట్లాడించండి ముందు ఆయన
మౌత్ లేదు.
మౌత్ కాదు, నార్మల్ గానే వినిపిస్తుంది కదా.
ఈ రిప్రజెంటేషన్ మీకు తెలుసు, నాకు దీని మీద లేదు అని.
గట్టిగా మాట్లాడమనండి.
అయితే ఇక్కడున్న ట్రెడిషనల్ ఏజెంట్ the government ఇక్కడ ఏదైనా జరిగితే ప్రభుత్వానికి తెలియజేయాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి దీన్ని నేను ప్రభుత్వం దృష్టికి అఫీషియల్గా తెలియజేస్తాను.
మాట్లాడే సార్, మాట్లాడే.
రమణ, ఆగు.
రామారావు గారు, ఈ రిప్రజెంటేషన్ ఈరోజు ఉద్యమం యొక్క ప్రధాన ఉద్దేశం ఇది కదా.
అవును సార్.
నాకున్న పవర్ ఏంటి, నాకున్న పరిమితులు ఏంటో కూడా మీకు తెలుసు.
తెలుసు సార్.
నేను చేయగలిగిన ప్రతిదీ తెలుసు. నేను ఏం చేయగలను నేను ప్రభుత్వానికి తెలియజేస్తాను.
ఓకే సార్.
అఫీషియల్గా.
Okay sir.
నేను ఈ రోజే చేస్తాను, అది రేపు కూడా కాదు.
Okay sir.
ఈ రోజే నా దగ్గర నుంచి పంపిస్తాను.
ఓకే ఓకే ఓకే.
వాణిశ్రీ గారు ఆగండి.
మాట్లాడండి. సార్.
మాట్లాడండి.
సార్, ఫోటో కాదు, మీరు పంపిస్తారు. మీ మీద మాకు నమ్మకం ఉంది, పంపిస్తారు.
మీరు పంపించకపోతే
పంపిస్తారు.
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 సార్, వినండి సార్.
100% పంపిస్తారు, మేము కాదనట్లే.
ఏ రమణ, ఆగుతావా?
ఒక్కసారి మేము అనేది ఏంటంటే దాదాపు 12 గంటలకు వచ్చి మేము కూర్చున్నాం. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? 2.5 గంటలు. 2.5 గంటలు మమ్మల్ని ఎందుకు కూర్చోబెట్టారు ఇక్కడ? అదొక్కటి మీరు చెప్పితే, మీరు ITDA మా కోసం ఉన్నటువంటి ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి మాకు పెద్ద అధికారిగా మీరంటే మీరు చెప్పండి. మీరు కాదు ఇంకొకళ్ళు ఉన్నారంటే ఇంచేపు ఐటీడీఏలో మేము ఎందుకు కూర్చున్నాం, దానికి కారణం ఏంటని మేము బయట ఇంకొక అధికారి కాడికి వెళ్ళి చెప్తాం సార్. మీరు పంపిస్తారు.
వీళ్ళందరి తరఫున వచ్చారు, నేను మీతో మాట్లాడాను.
సార్.
మీకు అర్థమైందా? మీ అందరితో నేను మాట్లాడిన తర్వాత లాస్ట్ హాఫ్ అన్ అవర్లో జరిగింది ఇదంతా. హాఫ్ అన్ అవర్లో మీతో నేను మాట్లాడాను. మీరు ఇక్కడికి రావాలన్నారు కాబట్టి నేను ఇక్కడ వరకు కూడా మీకోసం వచ్చాను.
సరే.
ఇప్పుడు కాదు సార్, ఈ 2.5 గంటలు కూర్చోడానికి ఏంటి కారణం అదొక్కటే మాకు చెప్పండి. మీరు
ఒక్కొక్కరు.
మేము ఎన్ని గంటలకి రాలి ఇక్కడికి వచ్చిందో మీ పోలీసు వాళ్ళని అడగండి. సేపు ఎందుకు కూర్చోవాలి? మీరు బిజీగా ఉన్నారా
రాము రాము రాము, ఒక్క నిమిషం ఆగు.
మమ్మల్ని అవమానకరంగా మాట్లాడారు సార్. మీరు DSC కోసం చదువుతున్నారు. లచ్చిరెడ్డి గారు DSC రాస్తారా, వాణిశ్రీ గారు DSC రాస్తారా, రామారావు గారు DSC రాస్తారా? అంటే మా యువత పట్ల మాకు బాధ్యత లేదా? మా బాధ్యత ప్రకారం PO గారిని అడగడానికి మేము వెళ్తే మీరు DSC చదువుతున్నారని మమ్మల్ని అవమానిస్తారా? ఆయన ఎవరి కోసం పని చేస్తున్నారు సార్ ఐటీడీఏలో? అసలు ఐటీడీఏ ఎవరి కోసం పెట్టింది గవర్నమెంట్?
ట్రైబల్ కోసం పెడితే మీరేమో
ఎక్కడ ఇంతమంది ఐఏఎస్లు
మీరు వచ్చుంటే మేము
ఆగాగు.
మేముంటే మీరున్నారమ్మా.
తీసుకొని వెళ్ళిపోయే వాళ్ళం.
ఇప్పుడు మేము అలా కాదు సార్, మేము ఎప్పుడు కూడా మీ దగ్గరకు వచ్చిన తర్వాత అబ్బస్మలు అయిపోతున్నాం. ఎందుకంటే మేము ఏదో సమస్య మీద వస్తున్నాం. వచ్చిన తర్వాత మేము పెద్ద దిక్కు ఎవరంటే ITDA. దేనికి మనకు దగ్గర దగ్గర 46 సంవత్సరాలు క్రితం లేని ఏరియా నుంచి కాకినాడలో ఉన్న దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఎందుకంటే ఇక్కడ రైతులందరూ కూడా వెనకబడిపోయి ఉన్నారు కాబట్టి వీళ్ళకంటూ బాగు చేయాలనేట్టు మంచి ఉద్దేశంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. కానీ దానికి మీకు నియమించారు ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక ITDA ఆఫీసర్గా, ఏజెన్సీ అధికారులు. మీరు కాక ఇంకా మాకెవరు ఉంటారు అని అడుగుతున్నాం. అంటే ఇక్కడ ఒకటి రెవెన్యూ ఉంటుంది సబ్ కలెక్టర్, కానీ అంతకన్నా మీరు మా చట్టాలను హక్కులను కాపాడవలసినటువంటిది మీరు.
నేను ఎక్కడ వైలేట్ చేశాను?
ఇంకొకటి
మీ హక్కులు ఎక్కడ నేను
ఎక్కడ
అదే ఒక
ప్రతి ఒక్కటి కూడా మీ నుంచే మా తరపున వెళ్ళాలి. ఇది ఒక లెటర్ పూర్వకంగా ఈ ఏజెన్సీ DSC కావాలని మేము అడుగుతున్నాం. మేక DSC వద్దన్నాం. దీనికి మీరు
పంపించడం కాదు సార్, మేము 2.5 గంటలు ఇక్కడ కూర్చోవడానికి కారణం ఏంటి?
ఒకవేళ ఎస్పీ గారు వచ్చారు కాబట్టి సరిపోయింది.
కారణం ఏంటి?
ఇక్కడ తోపులాట ఇవన్నీ
అంటే మీరు రావడానికి లేదా రైట్స్ లేవా చెప్పండి సార్. ఎందుకు సార్ అన్నిసార్లు ఇట్లా?
మేము అటువంటి మనుషులు
వచ్చి ప్రజల ముందు మాట్లాడడానికి కూడా అవకాశం లేకపోతే ఎందుకండి అధికారులు
మీరు ఎప్పుడైనా ఈసారి వచ్చినప్పుడు అక్కడైనా కూర్చోబెట్టాలి, లేదనుకుంటే ఇక్కడ ధర్నా
ఇంకోటి అడిగాం ఏంటి, నీడ దగ్గర కూర్చుంటాం మేము, ఎక్కడికి వెళ్ళాం, PO గారు వస్తే మాట్లాడతాం, నీడ దగ్గర అవకాశం కూడా ఇవ్వరా?
లేదనుకుంటే ఇక్కడ టెంట్ సమస్యల మీద వచ్చినప్పుడు మీరు సమస్య పట్టించుకోకపోతే
అంతే మరి.
అంటే ఒక నిమిషం సార్ ఏమనుకున్నారంటే ప్రతినిధులతో మాట్లాడితే సరిపోతుంది అనుకున్నారు.
వాళ్ళు వచ్చారు.
అంటే ఒక నాయకుడితో
రాము రాము సమస్య.
మాట్లాడు.